హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధానంగా విని వస్తున్న రెండు వార్తలు. ఒక వార్త, telangana కు భారీ ఒప్పందం, దావోస్ వేదికపై కొత్త రికార్డు. మరి ఇంకో వార్త, గాంధీ భవన్లో తన్నుకున్న యూత్ కాంగ్రెస్ నాయకులు గల్లాలు పట్టుకున్నారు, చొక్కాలు చింపుకున్నారు, పరిగెత్తించుకుంటూ కొట్టుకున్నారు ఒకరిదొకరు. ఇప్పుడు ఈ రెండు వార్తలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవే. ఒకటి, సీఎం దావోస్ పర్యటన సందర్భంగా అక్కడ ఒప్పందాలు చేసుకుంటూ telangana కు భారీగా పెట్టుబడులు తెస్తున్న నేపథ్యాన్ని ప్రధానంగా మీడియా కవర్ చేస్తున్న ఈ తరుణంలో గాంధీ భవన్లో జరిగిన ఈ దాడి, తన్నుకోవడం, వాళ్ళది వాళ్ళు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారనే ఒక కారణంతో, ఇంకా ఇతరత్ర కారణాలతోని కొట్టుకోవడం అనేది ఆ వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు వీటికి సంబంధించిన వివరాలు చూసుకుంటే, ప్రధానంగా telangana కు భారీ ఒప్పందం, దావోస్ వేదికపై కొత్త రికార్డు, రాష్ట్రంలో భారీ పంప్డ్ స్టోరేజీ, సోలార్ పవర్ ప్రాజెక్టులు మూడు చోట్ల నెలకొల్పనున్న సన్ పెట్రో కెమికల్స్ రూపాయలు నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం, రాష్ట్ర చరిత్రలో ఇదే భారీ పెట్టుబడుల రికార్డు అని మనకు సీఎంఓ నుంచి వచ్చిన ప్రెస్ నోట్ ఆధారంగా వచ్చిన వార్తను చూస్తే మనకు తెలుస్తూ ఉంది. దేశంలో ఇంధన రంగంలో పేరొందిన సంస్థ సన్ పెట్రో కెమికల్స్ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో భారీ పంపుడు స్టోరేజీ, జల విద్యుత్తు, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ ప్రకటించింది. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందంపై సంతకం కూడా చేసిందనే వార్త మనం చూడొచ్చు. నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో మూడు చోట్ల పంపుడు స్టోరేజ్ హైడ్రో పవర్ ప్రాజెక్టులను నెలకొల్పనుంది. ఈ మూడు ప్రాజెక్టుల మొత్తం ఇంధన సామర్థ్యం మూడు వేల నాలుగు వందల మెగావాట్లు. వీటికి ఐదు వేల నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యం ఉండే సోలార్ విద్యుత్ ప్లాంట్లను అనుసంధానం చేస్తోంది అనే వార్త చూస్తున్నాం. దాంతో పాటుగా ఇంకోటి నెక్స్ట్, మానవరహిత ఏరియల్ సిస్టమ్స్ తయారీ యూనిట్ జేఎస్డబ్ల్యూ రూపాయలు ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు, రాష్ట్ర ప్రభుత్వంతో దావోస్లో కుదిరిన ఒప్పందం. ఇది సీఎంఓ నుంచి వచ్చిన ప్రెస్ రిలీజ్గా చూస్తున్నాం. అక్కడ ఇవన్నీ జరుగుతూ ఉన్న తరుణంలో అదే సమయంలో ఈరోజు జరిగిన gandhi bhavan ఇష్యూ కూడా వైరల్ అవుతూ ఉంది. దీన్ని బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆడుకుంటున్నారు. ఏంటంటే ఈ దాడి ఈ దాడి నేపథ్యం ఎందుకు జరుగుతూ ఉంది అంటే, మీరు ఇతర పార్టీలపై దాడులు చేస్తారు, మీరు మీరే కొట్టుకుంటారు, ఏం సంకేతాలు ఇస్తున్నారు అని వాళ్ళకు కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా దీన్ని ఆడుకుంటా ఉంది. ఒకవైపు సీఎం అక్కడ రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే పనిలో బిజీగా ఉంటే మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఇలా తన్నుకుంటున్నారనే ఒక విమర్శ ఆ పార్టీలోనే వినిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి రాష్ట్ర రాజకీయాల్లో ఈ రెండు ప్రధాన వార్తలుగా, రెండు వైరల్ వార్తలుగా మనం చూడొచ్చు. ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్. అంటే సీఎం ఏం చేస్తున్నాడు, ఆ పార్టీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు. గ్రామ సభలు ఒకవైపు గ్రామ సభల ద్వారా ఈ పెన్షన్లు, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానీ పెన్షన్లు అది ఇవన్నీ ఒకటి గ్రామ సభల ద్వారా జరుగుతుంది, రచ్చ రచ్చ జరుగుతుంది అని ఒక వార్త ఒక ఒకవైపు వస్తూ ఉంది. ప్రభుత్వం పైన విమర్శలు తిడతా ఉన్నారు జనాలు, జనాగ్రహం పెళ్ళుబుక్తా ఉందని ఒక వార్తలు వస్తున్న తరుణంలో కొంత పాజిటివ్గా దావోస్ పర్యటన సంబంధించిన వార్తలు హైలైట్ అవుతున్న ఈ తరుణంలో గాంధీ భవన్లో జరిగిన ఈ తన్నులాట కార్యక్రమము ఆ పార్టీని పరువుని బజార్లో పెట్టినట్టుగానే చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు అది వైరల్ అవుతూ ఉంది.